క్రైస్తవ్యాన్ని ఎందుకు తిడుతున్నాను అంటే, హైందవుల కంటే దారుణంగా క్రైస్తవులు అయిపోయారు. ఈరోజు క్రైస్తవులందరూ కూడా విడిపోయి బ్రతుకుతూ ఉన్నారు. హైందవులంతా ఒకటిగా బ్రతుకుతూ ఉన్నారు. ఐక్యతను కాపాడుకోవటానికి, కలిసి ఉండటానికి తగ్గించుకోలేకపోతున్నారు. కలిసి ఉండాలన్న ఆశ ఎవరిలో ఉండట్లేదు. కలిసి ఉండటానికి ఈయన వెళ్ళి మాట్లాడటానికి కూడా ఈయనకి ఇబ్బందిగా ఉండే. ఎందుకంటే కలవాలన్న మనసు ఇతనిలో లేనప్పుడు ఇంకెప్పుడు మీరు ఐక్యతను కాపాడతారు? ఈరోజు క్రైస్తవ్యము భ్రష్టత్వం అయిపోవడానికి గల కారణం, ఈరోజు క్రైస్తవ్యం అంతా పాడైపోవడానికి గల కారణం, ఈరోజు హైందవ్యంలో అటువంటి ఒక ఐక్యత రావడానికి గల కారణం కేవలం క్రైస్తవులలో ఒక క్వాలిటీ లేకపోవటం వలన మాత్రమే. కలవటానికి నీకు ఒళ్ళు బద్ధకం. కాబట్టి కలవాలన్న మనసు నీకు రానప్పుడు ఎవరు ఎంత చెప్పినా, ఎవరు ఎన్ని మాటలు చేసినా కానీ చెప్పినా కానీ నువ్వు కలవలేవు. నీకు కలవాలి, ఒకరితో కలిసి ఉండాలి. ఒకవేళ అవతలి వ్యక్తి నిన్ను కించపరిచే మాటలు చెప్పినా, నిన్ను బాధపరిచే మాటలు చెప్పినా, నిన్ను ఇబ్బంది పెట్టే మాటలు చెప్పినా కూడా నేను కలిసి ఉండాలి అన్న మనసు నీలో ఉన్నప్పుడు నువ్వు తప్పకుండా కలిసి ఉండగలవు. తెలుగు ఒక సామెత ఉంటుంది కదండి, మనసు ఉంటే మార్గం ఉంటుంది. మనసు ఉంటే మనం ఢిల్లీ వెళ్ళగలం, అమెరికా వెళ్ళగలం. అసలు మనసే మన మనకు మనసు లేకపోతే ఒక అడుగు వేసి అడుగు కూడా మనం వేయలేం. ఎందుకంటే మనసులో లేదు అది చేయాలని, మనసులో లేదు అక్కడికి వెళ్ళాలని, మనసులో లేదు వాళ్ళతో మాట్లాడాలని. కాబట్టి మనం చేయలేం. నేను అనేది ఏంటంటే, కలిసి ఉండటానికి నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు? ఒకరితో తగ్గించుకుంటున్నావా? వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నావా? వారికి ఏమన్నా బ్రతిమాలే ప్రయత్నం నువ్వు చేస్తున్నావా? కలిసి ఉండటానికి నువ్వేం చేస్తున్నావు అన్నది ఈరోజు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కలిసి ఉండగలిగితే కలిసి ఉండగలిగితే తప్పకుండా క్రైస్తవ్యము క్రైస్తవ్యం అంతా ఆశీర్వదించబడుతుంది. దేవుని యొక్క శాశ్వత జీవాన్ని పొందగలుగుతుంది కలిసి ఉండగలిగితే. కలిసి ఉండాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.